Telangana ప్రజానీకానికి అందరికీ Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ మరియు దశాబ్ద ఉత్సవాల శుభాకాంక్షలు. ఒక్కసారి Telangana జాతీయ గీతాన్ని రెండు లైన్లలో మీకోసం. జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై Telangana. ఒకసారి మనమందరం అందెశ్రీ రచించిన ఈ గీతాన్ని ప్రముఖ సంగీత దర్శకుడు Keeravani రూపొందించడాన్ని అందరూ తప్పుపడుతున్న ఈ సమ ఈ సందర్భంలో మీకు అందరికీ ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. సరే, ఏంటంటే కులానికి కళలకి కులం, మతం, ప్రాంతం ఇలాంటి తేడాలు ఏవి ఉండవు. దీనికి ఒక ఉదాహరణ, Keeravani గారు ట్రిపుల్ ఆర్ మూవీ నుంచి ఒక పాట ఒక పాటని ఆంధ్ర Telangana సరిహద్దులు దాటుకొని, ఈవెన్ భారతదేశపు సరిహద్దు దాటుకొని ప్రపంచ వేదిక పైన ఆస్కార్ అందుకున్నటువంటి ప్రముఖ సంగీత దర్శకుడు Keeravani మన భారతదేశపు ముద్దు బిడ్డ, తెలుగు బిడ్డ. దీనికి అందరికీ మనం అందరం గర్వించాల్సిన విషయం. సరే, మరొక మాట, ఎవరైతే Keeravani Telangana వ్యక్తి కాదు అని అంటున్నారో వాళ్ళందరికీ ఒక విషయం తెలియదలుచుకుంటున్నాను. అదేంటంటే, Keeravani గారు ముప్పై సంవత్సరాలుగా తెలంగాణలోనే జీవిస్తున్న వ్యక్తి. దానికంటే ముందు ఆయన చెన్నైలో స్థిరపడి చెన్నై నుంచి డైరెక్ట్గా తెలంగాణలో స్థిరపడిన వ్యక్తి. సరే, ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే సరే రీసెంట్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంఎం Keeravani చేత ఎంఎం Keeravani చేత సంగీత రూపకల్పన చేయడం ఏంటి మన దే మన Telangana గీతానికి అని ఆయన చెప్పడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది, కొంత విచారానికి కూడా గురి చేసింది. సరే, ఎందుకంటే ఆయనంత గొప్ప చదువుకు చదువులు చదువుకున్న వ్యక్తి కళలని ఇలా ప్రాంతాల వారీగా విభేదించడం అనేది నిజంగా బాధాకరం. సరే, నేను ఒక చిన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఏంటంటే, మన కాళేశ్వరాన్ని నిర్మించిన ప్రధాన సంస్థ ఆంధ్ర వాళ్ళకు సంబంధించిందే. అలాగే యాదాద్రికి రూపకల్పన చేసిన వ్యక్తి ఆనంద్ సాయి గారు కూడా ఆంధ్ర ఆంధ్ర వాళ్ళే. Telangana బ్రాండ్ అంబాసిడర్గా ఆనాడు Telangana బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న వ్యక్తి సమంత, ఈమె కూడా చెన్నైలో పుట్టి చెన్నైలో పుట్టిన తమిళనాడు వ్యక్తి. అంతెందుకు, మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మా తెలుగు తల్లికి మల్లెపూల దండ, మాకన్న తల్లికి మంగళారతులు అని పాడుకున్న పాట శంకరంబాడి సుందరం గారు రచించిన ఈ సంగీతం శంకరంబాడి సుందరంచా సుందరాచారి గారు తమిళనాడుకు చెందిన వ్యక్తి. అలాగే సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమార్ హమారా అని మనం జనరల్గా పాడుకునే ఈ పాట కూడా మహమ్మద్ ఇక్బాల్ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి. సరే, అంతెందుకు, ఆంధ్ర రాజధాని అమరావతి పైన ఒక పాట పాడిన వ్యక్తి సుద్దాల అశోక్ తేజ గారు, దానికి రూపకల్పన చేసిన వ్యక్తి యశోకృష్ణ, మన Telangana వాసినే. అంతెందుకు, Telangana ఉద్యమం బాగా సాగుతున్న సమయంలో, ఉధృతంగా సాగుతున్న సమయంలో జై బోలో Telangana మూవీలో హీరోగా నటించినటువంటి వ్యక్తి జగపతి బాబు గారు, ఆయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి. ఇలాంటి విషయాలు ఎన్నో చెప్తూ పోతే కళలకు ఎలాంటి హద్దులు అనేటివి ఉండవు. సో కళలకు ఎలాంటి హద్దులు ఉండవు అని చెప్పడానికి ఎంఎం Keeravani గారే ఒక ప్రత్యేక ఉదాహరణ. ఆయన Telangana హద్దును, ఆంధ్రప్రదేశ్ హద్దును, భారతదేశపు హద్దును కూడా దాటుకుని పోయి ప్రపంచ వేదిక మీద ఆస్కార్ అందుకున్న Telangana, భారతదేశ, ఆంధ్రప్రదేశ్ తెలుగు బిడ్డ. మీరందరూ ఈ విషయాన్ని గుర్తించగలరు. సార్, చివరిగా ఒక్క మాట, దయచేసి ఎవ్వరు ఇలాంటి సుప్రసిద్ధమైన సంగీత దర్శకులని ప్రాంతాల వారీగా విభేదించి అగౌరవపరచడం మంచిది కాదు. దయచేసి విఘ్నులైన Telangana ప్రజలు దీన్ని ఆలోచించి రాజకీయ వివాదాలకు దూరంగా ఉండాలని నా ఈ మనవి. Thank you, thank you all.